రాతికే చెక్కిన ఆంజనేయుడు పక్కకు చూడొచ్చు, ఎంత అద్భుతంగా ఉందో. మొత్తం గుహల మధ్య నుంచే మనం వెళ్తున్నాం. అద్భుతంగా అయితే ఉంది కదా చూస్తుంటే. ఇక్కడ చూడొచ్చు శ్రీ నాగపల్లి lakshmi narasimha swamy దివ్యక్షేత్రం. ఇప్పుడైతే పైకి వెళ్తున్నాం మెట్ల మీదకి వెళ్ళి. మీరు వస్తే మాత్రం ఎర్లీగా రండి. ఇప్పుడు చూడొచ్చు మీదికి వెళ్తున్నాం, అక్కడికి వెళ్ళాలి గజస్తంభం ఉన్న కాడికి. ఎటు చూసిన కోతులే. బ్యాగ్స్ మాత్రం క్యారీ చేయకండి, ఫుడ్ ఐటమ్స్ కూడా జాగ్రత్త, ఎందుకంటే గుంజుకున్న తట్టున్నాయి. ఒకటి రెండు కాదు, చాలా కోతులు ఉన్నాయి. అంతా ట్రెక్కింగే, ట్రెక్కింగ్ ట్రెక్కింగ్. ఇలా మొత్తం ట్రెక్కింగే అయిపోతుంది నాకైతే. మొత్తం అంటే మొత్తం ట్రెక్కింగ్ తోటే ఇలా రోజు అనేది గడిచింది. ఛార్జింగ్ కూడా అయిపోయినాయి బ్యాటరీస్లో మొత్తం. పవర్ బ్యాంక్ పెట్టి మరీ తీస్తున్నా. ఓకేనా? ఈ వీడియో చూసేవారు కూడా లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి అబ్బా, ఇంట్రెస్టింగ్ వీడియోస్ వస్తాయి కాబట్టి. గజస్తంభం అయితే కనిపిస్తుంది మనకు, చూడవచ్చు. ప్రాచీనమైన గుట్టలు చూస్తున్నారు, ఎంత అద్భుతంగా ఉందో గజస్తంభం. ఇక్కడ చూడవచ్చు స్వామివారు. Hi friends, welcome back to my channel Ali Vihari. ఇవాళ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోస్ తోటి వచ్చా. ఇది వచ్చేసి మన కిషన్ రావుపేట జగిత్యాలకు వెళ్ళే దారిలోనే ఉంటుంది. ఇది కూడా అద్భుతమైన సిద్ధుల గుట్టకు ఆపోజిట్ సైడ్నే ఉంటుంది. నాపల్లి lakshmi narasimha swamy అన్నమాట. ఈ స్వామివారు కూడా పైన ఉంటారు. ఎలా ఉంటుందో ఇప్పుడు మనం అయితే పైకి వెళ్ళి చూద్దాం. ఓకేనా? ఎంట్రన్స్లో అయితే చూడొచ్చు ఏ విధంగా
ఈ ఆలయం యొక్క చరిత్ర గురించి తెలుసుకున్నట్టయితే కొన్ని వందల సంవత్సరాల క్రితం ఇక్కడ నాగపల్లి అనే ఊరైతే ఉండేది. ఆ ఊరిలో ఉంటున్నటువంటి ఒక గొల్లైన కలలో వచ్చి స్వామివారు అయితే నేను ఇక్కడ స్వయంగా వెలిశానని చెప్పడంతో మరుసటి రోజు ఉదయాన్నే లేచి ఊరు వాళ్ళతో అయితే గుట్టపై మొత్తం వెతకడంతో అయితే ఉగ్ర రూపంలో ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి అయితే కనిపించడం జరిగింది. చుట్టూ చూడొచ్చు, ధ్యానం కోసం అయితే ఇక్కడ మండపం ఉంది. అప్పటి నుంచి అయితే ఇక్కడ ఊరు వాళ్ళు ఈ యొక్క నరసింహస్వామికి పూజలు చేయడం అయితే ప్రారంభించాడు. ఇప్పుడు పైన ఉన్నటువంటి ఆలయాన్ని అయితే మనం చూడబోతున్నాం. పైకి వెళ్ళి చూద్దాం పదండి. ఎదురుగా ఉన్న ఊడల మరి చూడొచ్చు.
అద్భుతమైన ఊడల మర్రి ఉంది వెనుక, చూసారు కదా ఏ విధంగా ఉందో. ఇటువైపు మనం మీదికి వెళ్ళాలి. ఓకేనా? ఇప్పుడు పైకి వెళ్దాం. కానీ చూడ్డానికి మాత్రం ప్లేస్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది. కానీ ఎటు చూసినా కూడా కోతులే. మీకైతే అన్ని ఇక్కడ చూడొచ్చు శ్రీ నాగపల్లి lakshmi narasimha swamy దివ్యక్షేత్రం. ఇప్పుడైతే పైకి వెళ్తున్నాం మెట్ల మీదకి వెళ్ళి. మీరు వస్తే మాత్రం ఎర్లీగా రండి. మేమైతే సాయంత్రం అయిపోయింది, ఇప్పుడు మూసుంది. అవన్నీ కోటిలింగాలు, మన సిద్ధుల గుట్టి ఇవన్నీ చూసుకొని వచ్చే వరకు లేట్ అయింది. కానీ ఇంత దూరం వచ్చినాం కాబట్టి కంపల్సరీ చూపించాలన్న ఉద్దేశంతో అయితే చూపిస్తున్నా. మీరైతే మార్నింగ్ వస్తేనైతే అద్భుతంగా ఉంటుంది, చూడొచ్చు అప్పుడైతే. ఓకేనా? ఇప్పుడు మనం పైకి వెళ్తున్నాం. ఇప్పుడు చూడొచ్చు మీదికి వెళ్తున్నాం, అక్కడికి వెళ్ళాలి గజస్తంభం ఉన్న కాడికి. ఎటు చూసినా కోతులే. బ్యాగ్స్ మాత్రం క్యారీ చేయకండి, ఫుడ్ ఐటమ్స్ కూడా జాగ్రత్త, ఎందుకంటే గుంజుకున్న తట్టున్నాయి. ఒకటి రెండు కాదు, చాలా కోతులు ఉన్నాయి. పైకైతే వెళ్దాం మనం ఇప్పుడు, ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ఇలా అంతా ట్రెక్కింగే, ట్రెక్కింగ్ ట్రెక్కింగ్, ఇలా మొత్తం ట్రెక్కింగే అయిపోతుంది నాకైతే. మొత్తం అంటే మొత్తం ట్రెక్కింగ్ తోటే ఇలా రోజు అనేది గడిచింది. ఛార్జింగ్ కూడా అయిపోయినాయి బ్యాటరీస్లో మొత్తం, పవర్ బ్యాంక్ పెట్టి మరీ తీస్తున్నా. ఓకేనా? ఈ వీడియో చూసేవారు కూడా లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి అబ్బా, ఇంట్రెస్టింగ్ వీడియోస్ వస్తాయి కాబట్టి. ఇప్పుడు మనం ముందుకెళ్దాం. ఇక్కడ చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో, పైకి వెళ్ళాలి నాకు తెలిసి ఈటి దాకా. అయ్యగారికి ఇట్లా అందరూ ఉంటే మాత్రం ఇంకా అద్భుతంగా ఉండు. కానీ ఇంత దూరం మళ్ళీ ఎప్పుడు వస్తామో మనం, ఎందుకంటే ఇటువైపు షూటింగ్ అయిపోయింది కదా, ఆ ఉద్దేశంతో ఇప్పుడైతే దిగడం జరిగింది. పైకి వెళ్దాం. ఇక్కడ ఎదురుగా పెద్ద గజస్తంభం అయితే కనిపిస్తుంది మనకు, చూడొచ్చు. ప్రాచీనమైన గుట్టలు చూస్తున్నారు ఎంత అద్భుతంగా ఉందో గజస్తంభం. ఇక్కడ చూడవచ్చు స్వామివారు ఇక్కడ ఉంది. ఇక్కడ నుంచి కిందికి ఉంటుంది గుహ. ఇప్పుడు మనం అయితే పైకి వెళ్ళబోతున్నాం. చూస్తున్నారు కదా గంటలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. చూడొచ్చు రాతికే చెక్కిన ఆంజనేయుడు పక్కకు చూడొచ్చు ఎంత అద్భుతంగా ఉందో. మొత్తం గుహల మధ్య నుంచే మనం వెళ్తున్నాం. అద్భుతంగా అయితే ఉంది కదా చూస్తుంటే.
ఇప్పుడు మనం వచ్చేసి లక్ష్మీ నరసింహస్వామిని అయితే చూడబోతున్నాం. మెట్లెక్కి పైకి వచ్చిన తర్వాత ఇక్కడ ఆలయంలో అయితే మీరు చూస్తున్నట్టు లక్ష్మీ నరసింహస్వామి వారు అయితే కనిపిస్తున్నాడు చూడండి. పక్కనే ఉన్నటువంటి నరసింహస్వామి స్వయంభుగా వెలిసిన లక్ష్మీ నరసింహస్వామి ఉగ్ర రూపంలో ఉంటాడు. వెలుతురు పడడంతో అయితే మన సూర్యుని కిరణాలు అద్భుతంగా అయితే కనిపిస్తుంది. ఓకేనా, చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో. ఇది వచ్చేసి స్వయంభుగా అయితే వెలవడం జరిగింది.
అయితే చూపిస్తా, సూపర్ ఉంటుంది. ఓకేనా? ఇది వచ్చేసి కోనేరు చూస్తున్నారు కదా, స్వామివారికి కోనేరు ఇది. ఇక్కడ నుంచి ఆలయం అయితే స్టార్ట్ అవుతుంది. రెండు కొండల మధ్యలో నెరిసిన ఆలయం చూస్తున్నారు కదా. మన బ్యాక్డ్రాప్లో ఉన్న కోనేరు చూశారు కదా. మళ్ళీ ఇక్కడి నుంచే చూపిస్తే భలే అనిపిస్తుంది అబ్బా నిజంగా. రెండు గుట్టల పైన మొత్తానికే స్వయంభుగా వెలిసిన నరసింహస్వామి. అద్భుతమైన వీడియో, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా చూడండి. ఓకేనా? చూడ్డానికి కూడా సూపర్ ఉంది, నాకైతే హైలైట్ అనిపించింది. ఎందుకంటే ప్రాచీన గుళ్ళల్లో ఈ గుహలలో నేర్చిన నరసింహస్వామి అయితే ఎక్సలెంట్ ఉంటాయి. ఓకేనా? నచ్చితే కనుక video like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకు వస్తా. మీ Ali Vihari. Keep watching.